ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న మా నాయకులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఫిబ్రవరి 11 అంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో అధికార party Congress party more than 80% సీట్లు మున్సిపాలిటీలు కానివ్వండి, కార్పొరేషన్లు కానివ్వండి కైవసం చేసుకోబోతున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఒక్కటే, గడిచిన 2 సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే చెప్పిన ప్రతి మాటని, అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, చెప్పిన ప్రతి మాటని ప్రజలకి అందించే దాంట్లో, పేదవాళ్ళకి అందించే దాంట్లో పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధిని పేదవాళ్ళకి, రాష్ట్ర ప్రజలకి అందించిన సంగతి మీకు తెలిసిందే. 2023 డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల దీవెనతో వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికే రాష్ట్ర విభజన జరగటానికి ముందున్న ఈ తెలంగాణ రాష్ట్రం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని సుమారు 8,19,000 కోట్లు అప్పు చేసి, ఈ 8,19,000 కోట్ల అప్పుతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఛార్జీ తీసుకోవడం జరిగింది. అయినా ప్రతి నెల సుమారు 6,200, 6,300 అసలు మిత్తి ఆనాటి అప్పులకి జమ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధిని ఎక్కడా కుంటుపడకుండా ఈ ప్రభుత్వం పేదవాళ్ళకిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని పేదవాళ్ళకి అందించటం జరిగింది. దాని ఫలితాలే అసెంబ్లీ అయిన ఎన్నికలైన 10-12 నెలల తర్వాత వచ్చిన పార్లమెంటు ఎన్నికలు కానివ్వండి, తర్వాత వచ్చిన బై ఎన్నికలు, ఉప ఎన్నికల్లో కానివ్వండి, తర్వాత వచ్చిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, ఇచ్చిన మాటలు నెరవేర్చాం కాబట్టే ప్రజలు మమ్మల్ని మళ్ళీ దీవించారు, ఆశీర్వదించారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఈ 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో 80% పైగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ఆ గెలవబోతున్నారు అనే నిజాన్ని జీర్ణించుకోలేక ప్రధాన ప్రతిపక్షమని చెబుతున్న నాయకులు గడిచిన వారం రోజుల నుంచి అనేక ప్రాంతాల్లో తిరుగుతూ వారి ఆక్రోశాన్ని, వారిలో దాగి ఉన్న నిజ స్వరూపాన్ని ఎల్లగక్కుతున్నారో రాష్ట్ర ప్రజలు గమనించారు, మీడియా మిత్రులు కూడా గమనిస్తున్నారు. గడిచిన 2-3 రోజుల్లోనైతే క్రితమైతే ఆ భాష, ఆ వేషం, ఆ సంస్కృతి, ఆ పదజాలం సమాజం సిగ్గుపడేలా సమాజం సిగ్గుపడేలా ఆనాటి మాజీ మంత్రులు అనేక వేదికల మీద, అది ఈ ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, ఈ ప్రభుత్వంలో ఉండే అనేక మంది ముఖ్యులను కానివ్వండి, వారి మాట్లాడే ఏజెండా చూస్తుంటేనే ఈ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఎలా రాబోతున్నాయో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ఆక్రోశం, ఆ పదజాలం అసందర్భంగా వాడు ఈడు నుంచి దిగకుండా మాట్లాడే సంస్కృతిని, వారి పదాలు నేను మాట్లాడలేనులే కానీ ఆ సంస్కృతిని తీవ్రంగా తప్పుపడుతున్నాను. నేను తప్పు పట్టడమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ తప్పు పడుతున్నారు. గ్రామ పంచాయతీలో ఎలా అయితే తీర్పు ఇచ్చారో ప్రజలు, రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా సిమిలర్ ఫలితాలు, అంతకంటే మరింత ఎక్కువ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. వారికి తెలుసు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో ఇదే మాజీ మంత్రులు ఆ ప్రచార సందర్భంగా వాళ్ళు మాట్లాడిన తీరు, మాట్లాడిన భాష, వారు ఛాలెంజ్లు ఇచ్చిన ఛాలెంజ్లు ఇప్పటికీ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. నాకు కూడా అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికలు మాకు రెఫరెండం అని మేము చెప్పలే. జూబ్లీ హిల్స్ ఎన్నికలు సిట్టింగ్ సీటు కాంగ్రెస్ పార్టీది కూడా కాదు. మాగంటి గోపి గారు దురదృష్టవశాత్తు చనిపోతే వారి శాసనసభ్యులు ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా అర్బన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎలా దీవించారో రాష్ట్ర ప్రజలు గమనించారు. దాన్ని జీర్ణించుకోలేని ఈ ప్రబుద్ధులు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అదే ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ముందే తెలిసి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, వారి టెంపర్మెంట్కి, వారి భాషా వేషానికి ఈ మున్సిపల్ ఎన్నికల్లో వారు 1-2 సార్లు నోరు స్లిప్ అయ్యారు. ఇది మాకు రెఫరెండము, ఇది సెమీఫైనల్స్ అని మళ్ళీ టక్కున నేలకు ఖర్చుకొని ఏ సభలో కూడా సెమీఫైనల్స్ అని కానీ ఇది మాకు రెఫరెండం అని కానీ మాట్లాడటం బంద్ చేశారు. మీరు ఇందాక నేను చెప్పిన 1, 2, 3, 4 పాయింట్స్ ప్రకారం ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఫలితాలు ఎలా రాబోతున్నాయి అనటానికి మనకంటే ముందే పసిగట్టిన ఆ మేధావులు అందుకే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. అంటే దీనికి కారణం ఒక్కటే, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిందో, ఏవైతే పేదవాడి పక్షపాత పార్టీగా ఉందో, ఏదైతే చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అందిస్తుందో, అభివృద్ధిని గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంత ప్రజలకు కూడా ఎలా అందిస్తుందో వాటి ఫలితాలే రేపు రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు. అంతేకాదు, పేదవాడి కోసం నిరంతరము తప్పించే ఈ ప్రభుత్వం వచ్చి ఈ 2 సంవత్సరాల్లో ఆనాటి దొరల పాలనలో పేదవాడి కష్టాలను విస్మరిస్తే, మర్చిపోతే పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే దాంట్లో 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు ప్రతి పేదవాడి ఇంటికి ఇచ్చిన కార్యక్రమం కానీ, ప్రతి పేదవాళ్ళకి ఆనాడిచ్చిన దొడ్డి బియ్యం, కుక్కలు పందులు ఎలుకలు తినే ఆ దొడ్డి బియ్యాన్ని పేదవాడికి ఇచ్చి ఆ పేదవాడి తినకుండా అతను పడుతున్న కష్టాన్ని చూసిన ఈ ప్రజా ప్రభుత్వం దేశంలో గొప్పలు చెప్పుకునే బీజేపీ పార్టీ పరిపాలించే రాష్ట్రాల్లో కూడా ఇవ్వకపోయినా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంతెందుకు, మీరు కూడా అనేక ప్రాంతాల్లో చూశారు, ఇందిరమ్మ ఇల్లు నిస్వార్థంగా ఎక్కడా చిన్న తప్పు జరగకుండా పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఇయ్యాలనే తపనతో మొదటి సంవత్సరం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షలు ఇల్లు ఇచ్చాం. ఈనాడు ఏ గ్రామానికి వెళ్ళినా, పట్టణ ప్రాంతాల్లో ఏ డివిజన్కి వెళ్ళినా మీకు దర్శనమిస్తుంటాయి ఇందిరమ్మ ఇల్లు, కడతన్న ఇల్లు. ఆనాటి ప్రభుత్వానికి ఈనాటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ప్రజలు స్పష్టంగా గమనిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక ఇల్లే కాదు, అది పేదవాడి ఆత్మగౌరవానికి చిహ్నంగా ఉండేది. అది ఏ ఊరు వెళ్ళినా ఏ పట్టణం వెళ్ళినా ఫస్ట్ మనం అడిగేది నీ ఇల్లు ఎక్కడన్నా అని అడుగుతాం. ఆ పేదవాడు ధైర్యంగా అదిగో అన్నా నా ఇల్లు చూపించాలి, చూపించే విధంగా ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం మొదటి విడత ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తున్నాం, మూడో విడత ఇస్తున్నాం, నాలుగో విడత ఇస్తున్నాం. ఇప్పుడు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం ఎక్కువ జరుగుతున్నాయి. పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేని కారణంగా ఆ నిరుపేదలకి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేశాం. గ్రామ ప్రాంతంలో ఎలానైతే ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళు కట్టుకుంటున్నారో పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకు కూడా మొదటి విడత ఇచ్చిన దాంట్లో ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇచ్చాం. ఇళ్ల స్థలము లేని వాళ్ళకు కూడా G+3 ground +3 floors ఇచ్చి కట్టి ఆ పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలనే కాన్సెప్ట్ని ఆల్రెడీ ఫైనల్ చేశాం. పట్టణ ప్రాంతాల్లో ఉండే నిరుపేదలకు కూడా పేదవాడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం అక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు 100% ఇస్తాం.
అంతేకాదు, వారు గొప్పలు చెప్పిన 2 BHK గురించి కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ తరవారు చెప్తుండేవారు. టీవీలలో, పేపర్లలో, ఫ్రంట్ పేజీల్లో ఎంచుకునేవాళ్ళు. ఈ ఎన్నికలు అవటంతోనే ఇటువంటి బొమ్మున్న ఇల్లు నీకు కట్టిపిస్తానని బొమ్మనైతే చూపించారు. కానీ చివరికి చెక్క బొమ్మ లాంటి ఇల్లును కూడా ఆ పేదవాడికి అందించలే. వారు ఏవైతే అసంపూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 62-63 వేల ఇళ్ళు మొండిగోడలతో వివిధ ప్రాంతాల్లో, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో దర్శనమిస్తున్నాయి. అటువంటి వాటిల్లో ఇప్పటికే సుమారు 32-31 వేల ఇళ్ళు కంప్లీట్ చేసి ఇళ్ల స్థలం లేని నిరుపేదలకు ఇప్పటికే ఎలకేషన్ ఇచ్చాం. మిగిలిన వాటిని కూడా ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న అసంపూర్తిగా ఆనాటి ప్రభుత్వం నిర్మించిన 2 BHKలు కంప్లీట్ చేసి నిరుపేదలకి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఆ నిరుపేదలకు కూడా ఇవ్వటం జరుగుద్ది. అంతేకాదు, సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం వచ్చిన మొదటి 2 రోజుల్లోనే ఆర్టీసీ బస్సు ఆడబిడ్డలకి ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా రవాణా సౌకర్యం కల్పించాం. పేద పిల్లలు హాస్టల్లో చదువుకునే పిల్లలకి 40% డైట్ ఛార్జీలు పెంచాం. 200% పేద ఆడపిల్లలు ఎవరైతే స్కూళ్ళలో చదువుకుంటున్నారో 200% డైట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఆనాటి కోళ్ల ఫారాలు, మూతపడ్డ రైస్ మిల్లుల్లో ఉన్న ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి 25 ఎకరాలలో 200 కోట్ల రూపాయలతో యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి నియోజకవర్గంలో పనులు జరుగుతున్నాయి. ఇలా పేదవాడికి అండదండలుగా ఉండే విధంగా ప్రభుత్వం అంటే ఇలా ఉండాలి, పేదవాడికి సాయం చేసే ఉండాలి అనే విధంగా ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది.
అంతేకాదు, వైద్యం విషయంలో, విద్య విషయంలో కూడా ఏనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టని మంచి పాలసీలతో విద్యా వైద్యానికి ఈ ప్రభుత్వం ప్రధానమైన టాప్ ప్రయారిటీ ఇచ్చి ఆ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇప్పటికే 71,000 ఉద్యోగాలు నా నిరుద్యోగ తమ్ముళ్ళకి ఈ ప్రభుత్వం ఇచ్చింది. రైతును రాజు చేసే దాంట్లో 2 లక్షల రూపాయల రుణమాఫీని మొదటి 9 నెలల్లోనే చేశాం. రైతు భరోసా 12,000 రూపాయలు ప్రతి ఎకరానికి ఇచ్చాం. వరేస్తే ఉరేనని ఆనాటి దొర చెప్తే వరేసిన రైతుని రాజును చేస్తామన్న దాంట్లో భాగంగా సన్నవడ్లకి క్వింటాలకి మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ ఇచ్చాం. ఇలా 360 డిగ్రీస్లో అన్ని సెక్టార్లకు, అన్ని వ్యవస్థలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఈ ప్రభుత్వం నిరంతరము.